ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం మొన్న ఆగస్టు పదిహేనున అమలు చేశారు కాబట్టి మహిళలకి ఉచిత ప్రయాణం బస్సు సౌకర్యం కల్పించారు మన రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతం మాచర్ల మార్కాపురం బస్సులో ఉన్నాము. ఈ బస్సులో ఉన్న మహిళల్ని వాళ్ళ ఫ్రీ సర్వీస్ వల్ల ఎలా సంతోషపడుతున్నారు, ఆనందపడుతున్నారు అని అడిగి తెలుసుకుందాం. మీ పేరే పేరమ్మా?
మల్లేశ్వరి.
మల్లేశ్వరి. ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు?
దయద నుంచి.
దయద నుంచా?
ఆ,
అంటే మా బస్సు ఎక్కడ ఎక్కారు?
ఇక్కడ మా ఇప్పుడు మాచర్లో ఎక్కాం.
మాచర్ల ఎక్కారా?
ఆ,
ఏ ఊరు వెళ్తున్నారు?
ఎర్రగొండపాలెం.
ఎర్రగొండపాలెం. టికెట్ తీసుకున్నారా మీరు?
తీసుకోలేదు.
తీసుకోలేదు. అంటే టికెట్ తీసుకోలేదా? టికెట్కి డబ్బులు తీసుకోలేదా?
డబ్బులు తీసుకోలేదు.
డబ్బులు తీసుకోలేదు. అంటే టికెట్ కు మీరు ఏమన్నా చూపించారా డబ్బులు తీసుకోవడానికి?
ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు చూపించారు. మరి ఇంతకు ముందు ఛార్జీ ఎంత ఉండేది మీరు ఎర్రగొండపాలెం వెళ్ళడానికి?
నేను ఇంతవరకు పోలే, ఇప్పుడే పోవటం.
ఇప్పుడే పోవటం.
ఆ,
దాదాపు ఎర్రగొండపాలెంకి అరవై రూపాయలు ఛార్జీ ఉంటుంది. ఇప్పుడు అరవై రూపాయలు మీకు మిగిలినట్టు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంది?
ఆ,
సంతోషంగా ఉందా?
ఆ, సంతోషం.
లీలావతి.
లీలావతి, ఏ ఊర్లో ఎక్కిన బస్సు?
మేము మాచర్లో.
మాచర్ల. ఎక్కడికి వెళ్తున్నావు?
సీరుపాడు.
సిగిరిపాడు వెళ్తున్నావు. ఇంతకు ముందు ఎప్పుడైనా వెళ్ళావా సిగిరిపాడు?
వెళ్ళాము.
ఎంత టికెట్?
ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు.
నాకు ఆధార్ కార్డు ఉంది సార్, అందుకని ఆధార్ కార్డు పంచా.
ఆ ఇప్పుడు ఇప్పుడు టికెట్ డబ్బులు తీసుకున్నారా?
తీసుకోవాలా.
ఫ్రీ బస్సు. అప్పుడప్పుడు మాచర్ల సిగిరిపాడు వెళ్తుంటావు కదా, ఇప్పుడు బోను ముప్పై రూపాయలు, రాను ముప్పై రూపాయలు మిగిలినట్టే కదా, నీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషం.
చాలా సంతోషంగా ఉందా? ఓకే. ఏ ఊరు మీది?
సిగిరిపాడు.
సిగిరిపాడు. బస్సు ఎక్కడ ఎక్కావు?
ఇక్కడే మాచర్ల.
మాచర్లో. మరి టికెట్ కొట్టించుకున్నావా?
ఆధార్ కార్డు ఇచ్చిన ఇచ్చాడు.
ఆ టికెట్కి డబ్బులు ఏమైనా తీసుకున్నారా?
తీసుకోలే తీసుకోలే.
ఏదో ఒకసారి మీ టికెట్ చూపించండి. అది అదే చేతిలో
ఇక్కడ ఇదే. ఇదే.
డబ్బులు ఏం తీసుకోలేదు అనమాట, ఫ్రీ టికెట్.
తీసుకోలే.
సో ఎప్పుడన్నా ఇప్పుడు మాచర్ల సిగిరిపాడు ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చావా?
వచ్చా.
ఆ ఎంత తీసుకున్నారు అప్పుడు టికెట్?
తెలియదండి, మా అబ్బాయి కొట్టిస్తాడు ఎప్పుడైనా. ఇవాళ నేను తీసుకోబట్టి నాకు ఇష్టం వచ్చింది.
మొత్తం డబ్బులు ఏం తీసుకోకుండా టికెట్ ఇచ్చారు. మరి దీని యొక్క నీ అభిప్రాయం ఏంది? సంతోషంగా ఉందా?
సుబ్బమ్మ.
సుబ్బమ్మ, ఎక్కడ ఎక్కారు బస్సు?
మాచర్ల.
మాచర్ల. ఏ ఊరు వెళ్తున్నారు?
ఎర్రగొండపాలెం.
ఎర్రగొండపాలెం. టికెట్ తీసుకున్నావా? మరి డబ్బులు తీసుకున్నారు టికెట్కి?
తీసుకోలేదు.
మరి టికెట్ తీసుకోవడానికి మీరు ఏం చూపించారు?
ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు. మళ్ళీ ఇంతకు ముందు ఎప్పుడైనా ఎర్రగొండపాలెం వెళ్ళారా మీరు?
ఏమో
టికెట్ ఎంత రేట్ అప్పుడు?
ఏమో నాకు తెలియదు, ఆయన తీసుకో.
ఆ సరే, ఇప్పుడు మీరు అరవై రూపాయలు ఛార్జీ మిగిలినట్టు కదా ఫ్రీ బస్సు, ఆ మీకు ఎలా అనిపిస్తుంది?
ఫ్రీ బస్సు బాగానే ఉంది. బాగానే ఉంది.
బాగానే ఉంది, సంతోషంగా ఉందా?
మాది శ్రీపాడు అమ్మోళ్ళది, మాచర్ల మాది.
ఆ ఆ
అయితే ఫ్రీ బస్ పెట్టగానే ఆంజనేయ స్వామి కాడికి పోదాం అనుకున్నా నేను.
శ్రీగిరిపాడు ఆంజనేయ స్వామి కాడికి పోదాం వచ్చారు.
ఆ, వెళ్ళాలనుకున్నా.
ఆ మరి టికెట్ తీసుకున్నారా?
అయితే నిన్న విజయవాడ వెళ్ళాము ఆదివారం.
ఓకే. ఆ విజయవాడ వెళ్ళేటప్పుడు బస్సులు ఏమైనా డబ్బులు అయినాయి మీకు?
ఈరోజు శ్రీగిరిపాడు వెళ్తున్నాం.
ఛార్జ్ మొత్తం ఫ్రీయే.
ఆ, ఏం లేదు, ఏం లేదు.
ఇప్పుడు ఇప్పుడు శ్రీగిరిపాడు ఆంజనేయ స్వామి కాడికి వెళ్తున్నారు.
ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళి వచ్చాము. ఆ, ఆంజనేయ స్వామి కాడికి వెళ్తున్నాం.
ఇప్పుడు ఏమైనా టికెట్ డబ్బులు తీసుకున్నారా?
ఆ, ఏం లేదండి, ఆధార్ కార్డు చూపించి టికెట్ ఫ్రీ టికెట్.
ఆధార్ కార్డు చూపిస్తే మొత్తం ఫ్రీయే.
ఫ్రీ.
మరి దీని యొక్క దీని ఈ విషయంలో మీ యొక్క స్పందన ఏంటి?
స్పందన హ్యాపీగా ఉంది. కాకపోతే నెట్టుకోకుండా క్యూ లైన్లో ఉండి జాగ్రత్తగా వెళ్ళొస్తే ఎవరికి ఇబ్బంది ఉండదు.
ఓకే, thank you.
ఆ.
ఏం పేరు నీ పేరు?
అనురాధ.
అంటారా? ఎవరు వెళ్తున్నారు?
శ్రీర్పాడు వెళ్తున్నా.
శ్రీగిరిపాడు. బస్సులో టికెట్ తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఆ డబ్బులు ఏమైనా తీసుకున్నారా?
డబ్బులు ఏం తీసుకోలేదు.
మరి డబ్బులు తీసుకోకుండా ఉండడానికి ఐడి ప్రూఫ్ ఏమైనా చూపించారా మీరు?
ఆధార్ కార్డు చూపించాం.
ఆధార్ కార్డు చూపించారు. ఇంతకుముందు మార్చి నుంచి మీరు శ్రీగిరిపాడు వస్తే టికెట్ ఎంత తీసుకున్నారు డబ్బులు?
ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు. ఇప్పుడు ఆ ముప్పై రూపాయలు మిగిలినట్టు మీ దీనిపై అరవై రూపాయలు మిగిలినట్టు.
ముప్పై ముప్పై అరవై మిగిలాయండి.
అయితే ఇప్పుడు ప్రతి ఆదివారం శ్రీగిరిపాడు వస్తాం అన్నమాట.
రాను.
సరే, ఇప్పుడు దీని యొక్క దీని మీద నీ స్పందన ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉందండి.
సంతోషంగా ఉంది. ఓకే, మరి ఏ ఊరు వెళ్తున్నావు? ఆ ఎల్దుర్తి పోతున్నావు.
ఎందుకు
టికెట్ తీసుకున్నావా?
తీసుకున్నా.
తీసుకున్నావా? డబ్బులు తీసుకున్నారా టికెట్కి? డబ్బులు తీసుకున్నారా టికెట్కి?
తీసుకోలే.
ఫ్రీయే. మరి ఫ్రీగా పోవాలంటే ఇప్పుడు ఆధార్ కార్డు చూపించావా? ఇంతకు ముందు ఎల్దుర్తి పోవటానికి నీ దగ్గర బస్ టికెట్ ఎంత?
బస్సుకా ఇరవై రూపాయలు.
ఆ ఇరవై రూపాయలు. ఇప్పుడు ఆ ఇరవై రూపాయలు మిగిలినట్టేనా? ఏమనిపిస్తుంది నీకు? ఇరవై రూపాయలు పోను
బాగా బాగా మిగిలిందని అనుకున్నా.
బాగా మిగిలినాయని అనుకున్నావా? సంతోషంగా ఉందా?
సంతోషం.
నీ పేరేం పేరమ్మా?
అని
హనిమీబాయ్. ఎక్కడెక్కా బస్సు?
బండా ఎక్కిన ఉప్పులు పడిపోతున్నాం.
ఏ ఊరు వెళ్తున్నావు? ఉప్పలపాడు వెళ్తున్నావు. టికెట్ తీసుకున్నావా?
టికెట్ తీసుకున్నాం,
డబ్బులు తీసుకున్నారా మరి కండక్టర్ గారు?
తీసుకోలేదు.
తీసుకోలేదు. మరి ఏం చూపించాడు? ఆధార్ కార్డా లేకపోతే ఓడిగా?
ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు చూపించావు. ఇప్పుడు ఇంతకు ముందు మీ మండాది నుంచి ఉప్పలపాడు పోవడానికి ఎంత తీసుకునే వాళ్ళు బస్సులో? ఛార్జీ ఎంత? ఆ ఆ ఇప్పుడు పోలేదు, ఇప్పుడు ఉచితంగా పోతున్నావు.
ఏరియా ఎప్పుడు పోలేదు.
ఏమనిపిస్తుంది నీకు?
సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉంది. నీ పేరేం పేరు?
రచ్చమలపాడండి మాది.
మీ నీ పేరేం పేరు?
అనురాధ. అనురాధ.
అనురాధ. ఏ ఊరు ఎక్క బస్సు?
మండాదిలో ఎక్కానండి.
మండాది. ఎక్కడికి వెళ్తున్నారు?
వెల్దుర్తి వెళ్తున్నాను.
టికెట్ తీసుకున్నావా?
తీసుకున్నాను.
మరి కండక్టర్ గారు డబ్బులు తీసుకున్నారా?
తీసుకోను, ఫ్రీ.
ఫ్రీ.
ఆధార్ కార్డు చూపించాను, ఫ్రీగా రోజు వెళ్తున్నాను.
ఆధార్ కార్డు చూపితే ఫ్రీగా వెళ్ళారు. ఇంతకు ముందు ఎప్పుడైనా వెళ్ళావా?
మిషన్ మిషన్ నేర్చుకోవటానికి వెళ్తున్నాను.
రోజు వెళ్తున్నావు మిషన్ నేర్చుకోవడానికి. ఇంతకు ముందు రోజు రావడానికి పోవడానికి ఎంత ఖర్చు అయ్యేది నీకు?
మాకు రాను బాను వంద అయితే అండి,
వంద రూపాయలు అయితే. ఇప్పుడు ఆ వంద రూపాయలు మిగిలినట్టేగా.
మిగిలినట్టేనండి.
ఆ మరి దీని మీద నీ అభిప్రాయం ఏంటి?
మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఆ సరే, మీ పేరేం పేరమ్మా?
అంజమ్మ.
అంజమ్మ. ఎక్కడెక్కారు బస్సు?
మండాదిలో ఎక్కిన.
ఏ ఊరు వెళ్తున్నారు?
ఉప్పలపాడు వెళ్తున్నా.
ఉప్పలపాడు. టికెట్ తీసుకున్నారా?
టికెట్ తీసుకున్నా. ఆధార్ కార్డు చూపించిన.
ఆధార్ కార్డు చూపించి టికెట్ తీసుకున్నారు.
తీసుకున్నాం.
సరే, ఇంతకు ముందు ఎప్పుడైనా మండాది ఉప్పలపాడు పోలేదు, ఇప్పుడే వెళ్తున్నారు.
పోలేదు. ఆహా. అవును.
మామూలుగా టికెట్ అయితే ఎంత తీసుకునే వాళ్ళు?
మాకు గూడానికి మాచర్లకి నలభై రూపాయలు తీసుకునేవాళ్ళు. మరి ఇటు ఎట తీసుకుంటో తెలియదు.
అదే, ఇప్పుడు ఫ్రీగా వెళ్తున్నారు, ఫ్రీగా వస్తున్నారు.
ఫ్రీగానే వస్తున్నాం.
మరి దీని యొక్క మీ అభిప్రాయం ఏంటి దీని మీద?
బాగా సంతోషంగా ఉందండి. మాకు ఛార్జీ తగ్గిందని లేదనుకో సంతోషంగానే ఉంది.
ఛార్జీ లేనందుకు సంతోషంగా ఉంది. ఈ ఛార్జీకి అయ్యే డబ్బులు వేరే పిల్లల చదువు కోసం దేనికోసం ఉపయోగించుకుంటారు.
అవును, దేనికి అవసరం, ఇంట్లో కూరగాయలకైనా దేనికైనా అవసరానికి వచ్చినాయి.
ఓకే ఓకే, చెప్పండి అమ్మా, మీ పేరేం పేరు?
ప్రసన్న. ప్రసన్న.
ప్రసన్న. ఏ ఊర్లో ఎక్కారు బస్సు?
మాచర్ల.
మాచర్ల. ఎక్కడికి వెళ్తున్నారు?
సిరిగిరిపాడు.
సిరిగిరిపాడు. టికెట్ తీసుకున్నారా? టికెట్ డబ్బులు తీసుకున్నారా? ఫ్రీ. మామూలుగా మాచర్ల నుంచి సిరిగిరిపాడుకు ఛార్జీ ఎంత ఉంటుంది ఇంతకుముందు?
Thirty rupees.
ముప్పై రూపాయలు. ఇప్పుడు ఫ్రీ. ఎలా అనిపిస్తుంది మీకు?
మనీ మంచిగా సేవ్ అయినాయి, పాకెట్ మనీకి బాగా యూజ్ అవుతుంది. ఓవరాల్గా అయితే హ్యాపీ.
ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నారు. ఓకే, ఏం పేరమ్మా నీ పేరు?
కోటేశ్వరం,
కోటేశ్వరమ్మ. ఏ ఊర్లో ఎక్కావు బస్సు?
ఉప్పలపాడు, ఎర్రగొండపాలెం.
ఎక్కడికి వెళ్తున్నారు? ఎర్రగొండపాలెం. టికెట్ తీసుకున్నారా? మరి టికెట్ డబ్బులు తీసుకున్నారా?
తీసుకో
లేదా ఆధార్ కార్డు చూపించారా, ఓటు గుర్తింపు కార్డా?
ఆధార్ కార్డు.
ఆధార్ కార్డుకు తీసుకు చూపిస్తే ఫ్రీ కొట్టారు. ఓకే, ఇప్పుడు ఇంతకు ముందు ఎప్పుడైనా వెళ్ళారా?
వెళ్ళాం.
ఎంత తీసుకున్నారు ఛార్జ్ అప్పుడు?
నాకు తెలియదు, మా వారు తీసుకున్నారు.
అరవై రూపాయలు ఇక్కడ నుంచి. ఇప్పుడు ఈ అరవై రూపాయలు మీకు మిగిలినట్టే కదా. వెళ్ళేటప్పుడు అరవై, వచ్చేటప్పుడు అరవై. ఏమనిపిస్తుంది నీకు?
బాగుంది.
బాగుంది, సంతోషంగా ఉందే? పేరేం పేరమ్మా?
నా పేరు శివపార్వతి అండి.
బస్సు ఎక్కడ ఎక్కారు?
ఇక్కడ వెల్దుర్తిలో ఎక్కాము.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఒంగోలు వెళ్తున్నాము.
ఒంగోలు.
ఆ, మార్కాపురంలో దిగి ఒంగోలు వెళ్ళాలి.
ఇప్పుడు ప్రస్తుతానికి మార్కాపురం వెళ్తున్నారు. టికెట్ తీసుకున్నారా?
ఆ, మా- ఆ, తీసుకున్నామండి.
టికెట్ ఫ్రీయా, డబ్బులు ఇచ్చారా?
ఫ్రీయేనండి.
ఫ్రీ టికెట్ కోసం మీరు ఆధార్ కార్డు చూపించారా, ఓటు గుర్తింపు కార్డు చూపించారా? ఏ ఆధార్ కార్డు చూపించారు.
ఆధార్ కార్డు చూపించాను. అవునండి.
ఇంతకు ముందు వెల్దుర్తి నుంచి మార్కాపురం పోవడానికి టికెట్ రేట్ ఎంత?
నూట ఇరవై అండి.
నూట ఇరవై రూపాయలు.
ఆ,
మరి ఇప్పుడు నూట ఇరవై రూపాయలు మిగిలినట్టే కదా.
మిగిలినాయండి.
ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుందండి, బాగుంది.
చాలా సంతోషంగా ఉంది.
ఆ, చాలా సంతోషంగా.
ఓకే, పేరే పేరమ్మా?
హారిక.
ఎక్కడికి బస్సు?
వెళ్ళిద్ది.
ఎక్కడికి వెళ్తున్నావు?
మార్కాపురం.
మార్కాపురం. టికెట్ తీసుకున్నావా? డబ్బులు తీసుకున్నారా? మరి టికెట్ వెళ్తున్నావు, ఎలా అనిపిస్తుంది మీకు?
సంతోషంగా ఉంది.
ఓకే డ్రైవర్ గారు, ఇప్పుడు మహిళలు ఫ్రీ బస్సు వల్ల మీకు ఎటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయా?
నమస్తే అన్న, చెప్పన్నా.
మీకు ఎలా అనిపిస్తుంది?
నాకైతే ఒకటి, టికెట్లు తీసుకొని కామ్గా కూర్చోమంటే చాలు. ఒకళ్ళు ఒకళ్ళు కొట్టుకోవద్దు, తిట్టుకోవద్దు, అరుచుకోవద్దు. ఏమనంటే మా ఫిర్యాదు నెంబర్ ఉంది, వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోమనండి, అంతే.
సరే, ఇంతకు ముందు బస్సులో రష్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది రష్?
అంతా రెండు ఒకటే, రెండు ఒకటే. కాకపోతే ఫ్రీ అనగానే అందరు స్టాండింగ్ మీద నుంచుంటున్నారు. కాకపోతే కొద్దిగా ఆ ఊర్లో కొద్దిగా రోడ్లు వేస్తున్నారు కాబట్టి కొద్దిగా ఇబ్బందిగా ఉంది అంతే.
కండక్టర్ గారు మీరు చెప్పండి, ఇది ఉచిత ప్రయాణం మహిళలు ఇంతకు ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
బాగుంది సార్. ఈ పథకం పెట్టినందువల్ల స్త్రీలకు మంచిగా ఉపయోగపడుతుంది. ఫ్రీగా పోయినందువల్ల స్త్రీలు కూడా బాగా సంతోషంగా ఉన్నారు. మాకు కూడా చిల్లరకు ఇవ్వకుండా ఉండటానికి బాగా హ్యాపీగా ఉంది. జనం ఫుల్ అవుతున్నా కూడా సంతోషమే. మాకు ఇన్సెంటివ్ కూడా రావాల్సినవి వస్తున్నాయి. బస్సులు ఎక్కువ ఫుల్ అయినా కూడా పర్లేదు, బాగానే ఉంది. ఇలాగనే ఇంకా ఎన్నో పథకాలు పెట్టాలని ఆశిస్తున్నాను.
ఇంతకు ముందు బస్సు రష్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది రష్ మహిళలది?
ఇంతకు ముందు కంటే పెరిగింది సార్. ఇప్పుడైతే స్త్రీలు మహిళలు పెరిగారు. పెరిగినా పర్లేదు, స్త్రీలకు మంచి ఉపయోగపడే పథకం పెట్టారు. ఇక ముందు కూడా ఎన్నో పథకాలు పెట్టాలని కోరుకుంటున్నాను.
సరే, ఇప్పుడు బస్సులో ఎక్కిన మహిళలందరూ ఆధార్ కార్డులు తీసుకుంటున్నారా? కొంతమంది ఏమైనా మర్చిపోతున్నారా? వాళ్ళకి టికెట్లు ఏమైనా ఇస్తున్నారా మర్చిపోయిన వాళ్ళు?
నిన్నటి వరకు ఇచ్చాం సార్. ఆల్రెడీ ఈ రోజు కొడుతున్నాం టికెట్లు. నిన్నటి వరకు అయితే ఫ్రీగా టికెట్లు కార్డు లేకపోయినా కూడా కొట్టేసాం.
ఓకే
ఇంకా అక్కడక్కడ ఇచ్చేస్తున్నాం టికెట్ ఫ్రీగానే.
ఓకే.
రేపటి నుంచి తెచ్చుకోమని చెబుతున్నాం.
మనం ప్రస్తుతం మాచర్ల మార్కాపురం బస్సులో ఉన్నాం. ఈ బస్సులో ఉన్న మహిళల్ని వాళ్ళ అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నాం. ఉచిత ప్రయాణం వల్ల వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు అనేది ఇప్పుడు మనం వారి మాటలను తెలుసుకున్నాం. మనం ఈ బస్సులో చూస్తే ప్రతి ఒక్క మహిళ చాలా ఆనందంగా ఉన్నారు ఫ్రీ బస్సు పెట్టినందుకు. ఇలాంటి పథకాలు ఎతక పెట్టాలని మన రాష్ట్ర ప్రభుత్వాన్ని మహిళలు కోరుతున్నారు.